Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అందాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి GPO గ్రామ పరిపాలన అధికారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే మన యాప్లోకి తీసుకొచ్చాం. దీనిలో మీకు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా మళ్ళీ దీనిలో ఆ క్లాసెస్ అయితే యాడ్ చేయబడతాయి. తెలుగు మీడియం అనేది 199 rupees and English medium 299 rupees అయితే ఉంది. విత్ ఇన్ షార్ట్ టైంలో వీటి యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నా. ఎవరైనా కావాలనుకుంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా TGPSC group 1 prelims full video course English medium అదేవిధంగా తెలుగు మీడియం అండ్ దాంతోపాటుగా టెస్ట్ సిరీస్ వీటన్నిటికి కలిపి మనం 499కి అందిస్తున్నాం. సో దీని యొక్క ప్రైస్ కూడా 999 చేయబోతున్నా. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ఇంకా గ్రూప్ 2కు సంబంధించినటువంటి English medium full course 4 papers సంబంధించి కావచ్చు. అదేవిధంగా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఏదైతే మనకి ఏఈఏడబ్ల్యూకి సంబంధించినటువంటి ఫుల్ ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేటువంటిది అందుబాటులో ఉంది. అయితే ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది మనం రెగ్యులర్గా క్లాసెస్ యాడ్ చేస్తున్నాం. విత్ ఇన్ 50 to 60 డేస్లో మీ కోర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు 200+ అవర్స్ క్లాస్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఇది గమనించిన తర్వాత నచ్చితే మీరు దానికి సంబంధించి తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రేవంత్ నోట మళ్ళీ అవే జూట మాటలు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. నిరుద్యోగులే నోటిఫికేషన్లు వద్దంటున్నారంటూ పదే పదే పిచ్చి వాక్యాలు అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ అంటూ 2 సార్లు గరణ మోసం, 16 నెలల్లో ఒక్క కొత్త నోటిఫికేషన్ కూడా వేయని రేవంత్ సర్కార్ ఒక్క కొత్త నోటిఫికేషన్ వేయకుండా 57,000 ఉద్యోగాలు ఎలా ఇచ్చారో చెప్పాలని నిరుద్యోగులు డిమాండ్. కేసీఆర్ హయాంలో విడుదలైనటువంటి నోటిఫికేషన్లకు ఫలితాలు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చినట్లు కాంగ్రెస్ పబ్లిసిటీ. గ్రూప్ 1 అవకతవకల గురించి కోర్టుకు పోతే రాజకీయ ప్రేరేపిత కేసు అని ఎలా అంటారని ఫైర్. కొత్త నోటిఫికేషన్లు వదలకపోతే ఉద్యమ బాట పడతామని హెచ్చరిస్తున్నటువంటి నిరుద్యోగులు అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగుల ఓట్లతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ఆ తర్వాత నిరుద్యోగులను విలన్లుగా చూస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. కేసీఆర్ మీకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు, మేము అధికారంలోకి రాగానే మొదటి ఏడాదిలోనే దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ కూడా ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చి 16 నెలలు గడిచాయి. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్కరు కొత్త నోటిఫికేషన్ కూడా విడుదల కాలేదు. గత కేసీఆర్ హయాంలో విడుదలైనటువంటి నోటిఫికేషన్లు వివిధ దశల్లో ఉండగా వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఇచ్చి ఆ ఉద్యోగాలు మేమే ఇచ్చామని చెప్పుకుంటున్నారు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. గంపెడు ఆశలతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి నిరుద్యోగులు ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్నటువంటి నిర్లక్ష్యాన్ని చూసి డీలా పడిపోతున్నట్టు చూడవచ్చు. ఇక జాబ్ క్యాలెండర్ గరణ మోసం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మేనిఫెస్టో అప్పుడు ఒక క్యాలెండర్ ఇచ్చి అధికారంలోకి రాగానే తూచని ఇంకోటి ఇచ్చారు. పోనీ అది అయినా ఫాలో అయ్యారా అంటే అది కూడా ఆటకెక్కిందంటే ఇక్కడ చూడవచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కాంగ్రెస్ మంత్రులు రేవంత్ రెడ్డి ఎక్కిన ప్రతి వేదిక మీద నోటిఫికేషన్లు వద్దని నిరుద్యోగులే అంటున్నారని జూట మాటలతో రెచ్చిపోతున్నారంటే ఇక్కడ మనం చూడవచ్చు. దీనిపై నిరుద్యోగులు మండిపడుతున్నారని చెప్పేసి కూడా ఇచ్చారు. సో రీసెంట్గా మనం ఒక వీడియో కూడా చూసాం. ఇది మనకు ఏఈ ఉద్యోగాలకు సంబంధించి నియామక పత్రాలు ఇచ్చినటువంటి టైంలో కూడా నిరుద్యోగులే నోటిఫికేషన్లు వద్దంటున్నారంటూ మనకు సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు చూడవచ్చు. సో 16 నెలల్లో కొత్త నోటిఫికేషన్ వేయకుండా 57,000 ఉద్యోగాలు ఎలా ఇచ్చారో చెప్పాలని నిరుద్యోగులు రేవంత్ రెడ్డిని నిలదీస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ ఎక్కడ, అసలు గ్రూప్ ఫలితాలు ఇచ్చి ఉద్యోగాలు ఎందుకు నింపట్లేదు అంటూ చూడవచ్చు. మేము గ్రూప్ 1 అవకతవకల గురించి కోర్టుకు పోతే రాజకీయ ప్రేరేపిత కేసు అని ఎలా అంటారని నిరుద్యోగులు ఫైర్ అవుతున్నారని చెప్పేసి ఇక్కడ మనకు ఈ తెలుగు స్క్రైబ్ డిజిటల్ న్యూస్ పేపర్లో ఈరోజు మనకు దీనికి సంబంధించి అయితే రావడం జరిగింది. సో నోటిఫికేషన్లు ఇవ్వాలి, లేకుంటే నిరుద్యోగులు ఉద్యమ బాట పడతామని చెప్పేసి ఇక్కడ హెచ్చరిస్తున్నట్టుగా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఈ జీపీఓకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. GPO నియామక ప్రక్రియ కొలిక్కి అంటూ చూడవచ్చు. 25న జిల్లా కేంద్రంలో రాత పరీక్ష, ఇక సొంత జిల్లాలకు కేటాయించేలా చర్యలు అంటూ చూడవచ్చు. ఇది మనం కరీంనగర్ జిల్లాకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఆల్రెడీ నిన్న కూడా దీనికి సంబంధించి అయితే చూసాం. ఈ నెల 25న వీటికి సంబంధించి ఏదైతే మనకు పూర్వపు విఆర్ఏ విఆర్ఓలు ఉన్నారో వారికి సంబంధించి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. దీనిలో అయితే ఇచ్చారు. ఈ నెల 25న GPO భర్తీ ప్రక్రియకు పరీక్ష నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇప్పటికే జిల్లా కేంద్రంలో 2 పరీక్ష కేంద్రాలను గుర్తించగా ప్రభుత్వానికి నివేదించారంట. సో 175 మంది పరీక్ష రాయనట్లు ఇక్కడ చూడవచ్చు. జనరల్గా మనం అంతకుముందు ఈ వేకెన్సీస్ చూసినప్పుడు కరీంనగర్లో 210 రెవెన్యూ గ్రామాలు ఉంటే దానిలో 209 మంది అప్లై చేసుకున్నట్టు మనం చూసాం. కాకపోతే ఇక్కడ 175 మంది ఎగ్జామ్ రాయబోతున్నారట. చాలామంది అభ్యర్థులు కరీంనగర్కి సంబంధించిన అభ్యర్థులు మా దగ్గర వేకెన్సీస్ ఉండే సార్, ప్రిపేర్ కావచ్చా లేదని చెప్పేసి అడిగారు. ఇక్కడ చూసినట్లయితే మీకు ఇక్కడ 175 అంటే దాదాపుగా ఒక 35 వేకెన్సీస్ దాకా 35 to 40 vacancies అయితే ఉండబోతున్నట్టయితే చూడవచ్చు. సో అంటే మనకు స్టార్టింగ్లో అప్లై చేసుకున్నప్పుడు 217 మంది మాతృశాఖ నుంచి తిరిగి వచ్చేందుకు దరఖాస్తులు చేశారట. కాకపోతే వారికి ఇందులో డిగ్రీ అర్హత కలిగిన వారు, ఇంటర్మీడియట్, ఇంటర్లోపు వారిని ఉన్నారు కదా, వారికి సరైన విద్యా అర్హతలు లేకపోవడం వల్ల సో వారు ఎగ్జామ్ రాయట్లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో టోటల్గా 175 మంది ఆసక్తి చూపుతున్నట్లుగా కరీంనగర్ జిల్లాకు సంబంధించి చూడవచ్చు. మిగతా జిల్లాలకు సంబంధించి కూడా మనకి ఇదే 25న అయితే ఎగ్జామ్ ఉండబోతుంది. ఇది కంప్లీట్ అయిపోతే మనకు దీనికి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే త్వరలో లైసెన్స్డ్ సర్వేయర్లు అంటూ చూడవచ్చు. 17వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరణ, కర్ణాటక తరహాలో రాష్ట్రంలో అమలు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు రైతులకు మరింత మెరుగైనటువంటి సేవలు అందించేందుకు ఈ భూ లావాదేవీలను సమర్థవంతంగా పారదర్శకంగా నిర్వహించడానికి పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నట్లు ఇక్కడ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పడం జరిగింది. కర్ణాటక రాష్ట్రంలో విజయవంతంగా అమలవుతున్నటువంటి ఈ లైసెన్స్డ్ సర్వేయర్ల విధానాన్ని రాష్ట్రంలో అమలు చేయడానికి ప్రత్యేక కార్యాచరణ కూడా రూపొందించినట్టు ఇక్కడ చూడవచ్చు. దీనిలో భాగంగా 5,000 మంది ఈ లైసెన్స్డ్ సర్వేయర్లు తీసుకోబోతున్నట్టు వెల్లడించినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ UPSC 2026 job calendar అయితే రిలీజ్ చేయడం జరిగింది. జనవరి 14న సివిల్స్ నోటిఫికేషన్ అయితే రాబోతుందంట. మే 24న ప్రిలిమ్స్, ఏప్రిల్లో NDA CDS పరీక్షలు, అదేవిధంగా జూలైలో central arm and police arm force exams ఉండబోతున్నట్లు ఇక్కడ మనకు దీనికి సంబంధించిన క్యాలెండర్లో అయితే మెన్షన్ చేస్తారు. నేను ఆ క్యాలెండర్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ముఖ్యంగా మనకు హిస్టరీకి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా టెట్ ఎగ్జామ్ సంబంధించి ఫిజిక్స్ ప్రాక్టీస్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రపతి న్యాయ సలహా కోరడం గురించి ఇచ్చారు. చాలా మంచి ఆర్టికల్ ఈరోజు మనకు ప్రతి న్యూస్ పేపర్లో దీనికి సంబంధించి అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ కంటెంట్ ఈరోజు మనకు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో కానీ రెగ్యులర్గా దానిలో మీకు యూస్ఫుల్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ కరెంట్ అఫైర్స్ అనేది షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రాష్ట్రపతికి కాల పరిమితులు నిర్దేశించవచ్చా? ఆ అధికారం సుప్రీంకోర్టుకు ఉందా? గవర్నర్ల అధికారాలను నియంత్రించవచ్చా? సర్వోన్నత న్యాయస్థానానికి 14 ప్రశ్నలు సంధించిన రాష్ట్రపతి అంటూ మనం చూడవచ్చు. సో రీసెంట్గా నేను ఏప్రిల్ కరెంట్ అఫైర్స్లో దీనికి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక క్వశ్చన్ తీసుకొని కంప్లీట్గా మనకు సుప్రీంకోర్టు ఏంటంటే గవర్నర్కు రాష్ట్రపతికి బిల్లు విషయంలో గడువు విధించింది అన్నట్టు 3 నెలల గడువు అనేది విధించడం జరిగింది. సో దీనికి సంబంధించి నేను అక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఇక్కడ రాష్ట్రపతి దానికి సంబంధించి సుప్రీంకోర్టును ఆర్టికల్ 143 ప్రకారం అయితే సలహా కోరుతుంది. ఈరోజు మనం ఏ న్యూస్ పేపర్లో చూసినా కూడా ఇది ఒక ప్రధాన వార్తగా ఉంది. దీనికి సంబంధించి ఇంతకుముందు మనం వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించినటువంటి పాలిటీ కంటెంట్ చూసాం. ఒకసారి దాన్ని చదవండి. వీలైతే రాష్ట్రపతి యొక్క అధికారాలకు సంబంధించి ఆర్టికల్ 143 కావచ్చు, ఆర్టికల్ 200కి సంబంధించి మీరు కొంచెం డెప్త్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. 100% ఇక్కడ నుంచి మనకి ఈసారి క్వశ్చన్ ఉండేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్ర శాసనసభలు పంపినటువంటి బిల్లుల ఆమోదానికి సంబంధించి గవర్నర్లు రాష్ట్రపతికి కాలపరిమితి విధిస్తూ ఇటీవల సుప్రీంకోర్టు వెలువరించినటువంటి సంచలన తీర్పుకు సంబంధించి మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్రపతి గవర్నర్లకు రాజ్యాంగబద్ధంగా సంక్రమించిన అధికారాలను సర్వోన్నత న్యాయస్థానం కట్టడి చేయడంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రశ్నలు లేవనెత్తారు. రాజ్యాంగంలో ఆర్టికల్ 143 క్లాజ్ 1 కింద 14 ప్రశ్నలు సుప్రీంకోర్టుకు సంధించినట్లు ఇక్కడ చూడవచ్చు. న్యాయ సలహా కోరారు. ఏదైనా ప్రజా ప్రాముఖ్యం ఉన్నటువంటి అంశంపైన ఆర్టికల్ 143 క్లాజ్ 1 ప్రకారం సర్వోన్నత న్యాయస్థానం నుంచి న్యాయ సలహా కోరేటువంటి అధికారం రాష్ట్రపతికి ఉంది. సో ఈ ప్రశ్నలపై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసేటువంటి అవకాశం కూడా ఉన్నట్లు చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పటివరకు రాష్ట్రపతి ఎన్నిసార్లు సుప్రీంకోర్టును సలహా కోరిందని మీరు కింద కామెంట్ చేయండి. చాలాసార్లు ఆ క్వశ్చన్ మనకు ప్రీవియస్లో అడిగారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ రాష్ట్రపతి సలహా కోరుతుంది కనుక దీనిపైన మనకి ఇప్పుడు కంప్లీట్ అవేర్నెస్ అనేది ఉండాలి. ఇక రాష్ట్రపతి లేవనెత్తినటువంటి అంశాలు ముఖ్యంగా ఆర్టికల్ 200 కింద బిల్లు సమర్పించినప్పుడు గవర్నర్ ముందున్నటువంటి రాజ్యాంగ ప్రత్యామ్నాయాలు ఏంటి అంటే ఒకటి. అదేవిధంగా ఆర్టికల్ 361 గురించి కూడా దీనిలో డిస్కస్ చేయడం జరిగింది. ఆర్టికల్ 201కి సంబంధించి. సో మీరు 200, 201కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ చదివితే మీకు ఈ ఆర్టికల్ ఈజీగా అర్థమయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. కంపల్సరీ ఒకసారి చూడండి. ఒకవేళ దీనికి సంబంధించి మీకు ఆల్రెడీ నేను కరెంట్ అఫైర్స్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి మీకు అర్థం కాకపోతే ఆ వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే 18న ఇస్రో 101వ రాకెట్ ప్రయోగం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఈ ఏడాది జనవరిలో 100వ రాకెట్ ప్రయోగ మైలురాయిని అందుకున్నటువంటి ఇస్రో తర్వాత రాకెట్ లాంచ్ సిద్ధమవుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ నెల 18వ తేదీన మనకు శ్రీహరికోట నుంచి PSLV C61 అనేటువంటిది వెళ్ళబోతుంది. గుర్తుంచుకోవాలి, ఈ రాకెట్ దీన్ని ప్రయోగించబోతున్నట్లు ఇక్కడ ఇస్రో దాన్ని 101వ ప్రయోగం కింద అయితే చెప్తుంది. అదేవిధంగా దీని ద్వారా భూపరిశీలన ఉపగ్రహమైనటువంటి రీషాట్ 18 కక్షలోకి ప్రవేశపెట్టనున్నట్లు వాళ్ళు ప్రకటించారు. చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోవాలి. 100వ ప్రయోగం గురించి కూడా మనం చాలాసార్లు చూసాం కరెంట్ అఫైర్స్లో, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మన కరెంట్ అఫైర్స్లో కూడా. అసలు ఆ 100వ ప్రయోగం ఏంటిదని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎగ్జామ్లో ఇస్రోకు సంబంధించి కంపల్సరీ ఒక బిట్ ఉంటుందండి. ఆ రీసెంట్గా వాళ్ళు ప్రయోగిస్తున్నటువంటి ఈ రాకెట్ల గురించి కావచ్చు, ఇంకా దానికి సంబంధించినటువంటి స్టాటిక్ అంశాలపైన కూడా క్వశ్చన్స్ ఉంటాయి, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ సముద్ర జలాల శుద్ధికి దేశీయ పరిష్కారం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. అభివృద్ధి చేసినటువంటి DRDO సముద్ర జలాలను శుద్ధి చేయడానికి అధిక పీడనంతో కూడినటువంటి దేశీయ నానో రంధ్రాల బహుళాంచల ఈ పాలిమెరిక్ పొరలను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO ఆవిష్కరించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది ఇంపార్టెంట్. కాన్పూర్లోని DRDOకు చెందినటువంటి రక్షణ సామగ్రి, అదేవిధంగా ఈ స్టోర్స్ పరిశోధన అభివృద్ధి సంస్థ ఈ సాంకేతికతను అభివృద్ధి చేసిందంట ఈ కాన్పూర్కు సంబంధించి. ఇది కూడా గుర్తుంచుకోవాలి. దీన్ని భారత తీర ప్రాంత రక్షణ నౌకల్లో వినియోగించనున్నట్టు చూడవచ్చు. శుద్ధి చేసినటువంటి సముద్ర జలాలు క్లోరైడ్ అయాన్స్ ప్రభావానికి లోనైనప్పుడు స్థిరత్వాన్ని కోల్పోకుండా ఉండగలిగేటువంటి ప్రక్రియ అభివృద్ధి చేసినట్లు గురువారం వాళ్ళు ఒక ప్రకటన ద్వారా దీన్ని విడుదల చేసినట్లు గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎవరు చేస్తారో ఇక్కడ చేసినటువంటి ఏంటిది, అధిక పీడనంతో కూడినటువంటి దేశీయ నానో రంధ్రాల బహుళాంచల పాలిమెరిక్ పొరను మనకు DRDO అనేటువంటిది అభివృద్ధి చేసింది, అది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మనం చూసినట్లయితే నిరసిస్తున్నటువంటి పశు సంపద అంటూ చూడవచ్చు. తెలంగాణలో తగ్గుదల, జాతీయ పశుగణనలో వెల్లడి, రాష్ట్ర పశుసంవర్ధక శాఖ విస్మయం విశ్లేషిస్తున్నటువంటి అధికారులు. చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎకానమీలో సపరేట్ చాప్టర్ కింద చూస్తాం. ఈ పశు సంపదకు సంబంధించి మనకు ఆల్రెడీ 20వ జాతీయ పశుగణన అనేది రావడం జరిగింది. ఇప్పుడు 21వ పశుగణన అనేటువంటి జరుగుతుంది. దానికి సంబంధించి మన తెలంగాణ రిపోర్ట్ అయితే వచ్చింది. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. దీని మీద వీలైతే నేను స్పెషల్ వీడియో కూడా చేస్తాను. మనం ఎకానమీ చదివేటప్పుడు ఇక్కడ నుంచి 1 or 2 questions మనం గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు, పందులు ఇలాంటి పశు సంపద తెలంగాణలో గత 5 ఏళ్లలో తగ్గింది. సో ఇది మనకు స్టేట్మెంట్ రూపంలో ఇస్తాడు. 5 ఏళ్లలో పెరిగింది, తగ్గింది అని చెప్పేసి అంటాడు. తగ్గిందని గుర్తుంచుకోండి. నాటుకోళ్ల సంఖ్యలో కూడా గణనీయంగా తగ్గుదల కనిపించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం తాజాగా నిర్వహించినటువంటి 21వ పశుగణన నివేదిక అనేటువంటి వెల్లడి కావడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి. 21వది, అంతకుముందు 20 2019లో 25 వచ్చింది. ఈ 2024లో మనకిప్పుడు అంటే 24 దీని యొక్క కౌంటింగ్ స్టార్ట్ చేశారు. ఈ మనకు రాష్ట్రాల వారీగా వీటి యొక్క నివేదికలు అయితే వస్తున్నాయి. సో ఇక్కడ మాంసం ఉత్పత్తితో పాటు వ్యవసాయం అనుబంధ రంగాలలో కూడా చాలా వరకు ఈ పశు సంపద అనేటువంటి తగ్గిందని చెప్పేసి ఈ నివేదిక అయితే తెలుపుతుంది. 2019లో జరిగినటువంటి జాతీయ పశుగణనతో పోలిస్తే ఆవులు కావచ్చు, ఎద్దులు, గేదెలు, దున్నపోతులు, గొర్రెలు, మేకలు, పందులు వంటి సంఖ్య తగ్గుతుందంటూ చూడవచ్చు. సో 5 ఏళ్లకు ఒకసారి మనకు ఈ పశుగణన అయితే నిర్వహిస్తారు. దేశంలో మనకు 5 ఏళ్లకు ఒకసారి పశుగణన జరుగుతుంది. ఈ మేరకు 21వ పశుగణన మనకు 2024 అక్టోబర్ 25న ప్రారంభమైంది. తెలంగాణలో గత నెల ఏప్రిల్ 29 నాటికి పూర్తయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దానికి సంబంధించినటువంటి అంశాలు వచ్చాయి. సో ఎట్లా తగ్గిందన్న కూడా ఇక్కడ ఇచ్చారు. నాటుకోళ్ళలో ఎంత తగ్గింది, 2019లో ఎలా ఉంది, 24లో ఎలా ఉంది. సో ఓవరాల్గా జిల్లాల వారీగా ఎట్లా చూసినట్లయితే ఇక్కడ ఆవుల సంఖ్య పరంగా చూస్తే సూర్యాపేట ఫస్ట్ ప్లేస్లో ఉందంట, సంగారెడ్డి సెకండ్ ప్లేస్లో, తర్వాత మెదక్. తర్వాత చూసినట్లయితే మనకి ఇక్కడ గేదెలకు సంబంధించి కూడా సంగారెడ్డి ఫస్ట్ ప్లేస్లో, తర్వాత కామారెడ్డి, మెదక్. అండ్ గొర్రెలకు సంబంధించి మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా, అదేవిధంగా పెద్దపల్లి సెకండ్ ప్లేస్లో ఉంది, హైదరాబాద్ థర్డ్ ప్లేస్లో ఉంది. మేకలకు సంబంధించి హైదరాబాద్ ఫస్ట్ ప్లేస్లో, ములుగు సెకండ్ ప్లేస్లో. సో ఇట్లా జిల్లాల వారీగా ఎట్లా ఉందని చెప్పేసి కూడా వీటికి సంబంధించి అయితే ఇచ్చారు. సో వీటికి సంబంధించి కూడా మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సి మనకు పూర్తి నివేదిక మనకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి స్టేట్ గవర్నమెంట్ కంపారిజన్స్ కూడా అడుగుతాడు, ఎక్కడ ఎట్లా ఉందనేది. దానికి సంబంధించి నేను వీలైతే ఆ రిపోర్ట్ చూసిన తర్వాత నేను మీకు ఒక వీడియో కూడా అందించే ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ విషయం అయితే మస్క్ స్టార్ లింక్ పోటీగా అమెజాన్ ప్రాజెక్ట్ కైపర్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ సారథ్యంలో ప్రాజెక్ట్ కైపర్ భారతదేశంలో శాటిలైట్ ఇంటర్నెట్ సేవలకు ప్రారంభించేందుకు సిద్ధమవుతుందంట. సో ఎలాన్ మస్క్ చెందినటువంటి స్టార్ లింక్ ఇప్పటికే భారత ప్రభుత్వం నుంచి అనుమతి పొందగా ప్రాజెక్ట్ కైపర్ ఇటీవల భారత్ టెలికమ్యూనికేషన్ విభాగానికి దరఖాస్తు పెట్టుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దీంతో ఉపగ్రహ ఇంటర్నెట్ రంగంలోకి పోటీ పెరగనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇటీవల ప్రాజెక్ట్ కైపర్ అనేది వార్తల్లో ఉంది. ఇది ఎవరికి సంబంధించిందని చెప్పేసి అంటాడు. ఇది అమెజాన్కి సంబంధించినటువంటిది ఒక ఇది ఉపగ్రహ తరహాలో ఇంటర్నెట్ సేవలు అందించడానికి తీసుకొచ్చినటువంటి ప్రాజెక్ట్ అనమాట. సో అది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే WTS విన్నర్కు రూపాయలు 30 కోట్లు అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు టెస్ట్ క్రికెట్కు ప్రాధాన్యత పెంచేందుకు ICC కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇందులో భాగంగా మనకి చూసినట్లయితే ఈ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఉంటుంది కదా, దీన్ని WTC అని చెప్పేసి పిలుస్తాం. దీని యొక్క ప్రైజ్ మనీని భారీగా పెంచింది. దీంతో జూన్ 11 నుంచి మనకు లార్డ్స్లో ఆస్ట్రేలియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య జరిగేటువంటి మ్యాచ్లో ఎవరైతే విజేతగా నిలుస్తారో వారికి 30.78 కోట్ల నగదు బహుమతిని అందుకోన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో రన్నరప్కి వచ్చేసి 18 కోట్ల వరకు ఉంటుందంట. సో అంతకుముందు 13 కోట్లు ఉండేది, ఇప్పుడు దాన్ని కాస్త 30 కోట్లకు పెంచారు. అంటే భారీగా పెంచినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఈ WTC విన్నర్కి ఇటీవల ICC ఎంతవరకు ప్రైజ్ని పెంచిందని చెప్పేసి అంటాడు. ఇంకా నెక్స్ట్ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేదిక విశాఖ అంటూ చూడవచ్చు. జూన్ 21న ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మోదీ గారు, అదేవిధంగా ఈ నెల 29 నుంచి 4 వారాల పాటు ప్రచార కార్యాచరణ, జూన్ 5 నుంచి వారం పాటు నియోజకవర్గాల్లో ప్రచారం, జూన్ 17 నుంచి విద్యాసంస్థల అవగాహన కార్యక్రమం అంటూ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రధాని నరేంద్ర మోడీ వచ్చే నెలలో విశాఖలో పర్యటించున్నారు. జూన్ 21న విశాఖ వేదికగా Yoga for one health one sorry yoga for one earth one health అనే థీమ్ తోటి మనకు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేటువంటిది మనకు విశాఖ వేదికగా జరుగుతుంది. దీనికి మోడీ గారు ముఖ్య అతిథిగా రాబోతున్నట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ థీమ్ గుర్తుంచుకోండి, yoga for one earth one health అనేటువంటిది ఈసారి మనకు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క థీమ్ అని చెప్పేసి గుర్తుంచుకో. అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ప్రీవియస్లో చాలాసార్లు అడిగింది ఇటువంటి క్వశ్చన్స్. సో ఇవి మనకు ఇది న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. నాకు కొంచెం జలుబులు ఇవ్వడం వల్ల కొంచెం వాయిస్ అనేటువంటి తగ్గవచ్చు, మేబీ అర్థం చేసుకోండి. Thanks for watching. అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు చాలా తక్కువ ప్రైస్కే మంచి కంటెంట్ ఉంది. GPO కావచ్చు, group 1, group 2, SI constable, forest beat ఆఫీసర్కి సంబంధించినటువంటి కోర్సులు అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి, అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, నచ్చితే తీసుకోండి. Thanks for watching.